రాష్ట్ర ప్రభుత్వం రంగనాయక సాగర్ ప్రాజెక్టులోని ఒక టీఎంసీ నీటిని విడుదల చేయాలని ఎంపీపీ బాలకృష్ణ కోరారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లు తెలిపారు. రైతుల సంక్షేమం కోసం కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేశారని గుర్తు చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు సాగునీరు అందక వరి పంటలు ఎండిపోతున్నాయని వెంటనే సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు.
ఇరిగేషన్ డెవలప్మెంట్ వారు కూడా, ఎందుకంటే నీళ్లు లేనప్పటికీ గౌరవ మంత్రి గారి ఆలోచనతో అన్నపూర్ణ రిజర్వాయర్లో ఉన్నటువంటి ఒక టీఎంసీ నీటిని ఎత్తి రంగనాయక సాగర్లో పోయడం, అందులో ఉన్నటువంటి నీటిని కలుపుకొని మా మండలంలో ఉన్నటువంటి ఇంచుమించు అన్ని గ్రామాలకు రైతులకు నీరు అందించడం జరుగుతుంది. ఇంకా కొన్ని కొన్ని మిట్ట ప్రాంతాలు కొంచెం దూరం ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దాన్ని కూడా అధికారులు స్పందించి మా రైతులకు అందరికీ నీళ్ళు వచ్చేటట్టు చేయాలి వారు. ఎందుకంటే ప్రతి రైతుకు నాది వారాలు నాది వారాలు వాళ్ళకు ఉంటుంది. ఎవరు ఎట్లకు ఎక్కడ నీళ్ళు ఎట్లా తీయాలి, ఎవరికి ఎన్ని క్యూసెక్కులు ఇడవాలి, ఏ కాలువకి ఎన్ని పోవాలి అనేటువంటి ఉద్దేశంతో అధికారులు స్పందించి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు నీళ్ళు అందించాలని కోరుతున్నాను.